కథ మధ్యలో ఐరావతం మీద పట్టుకోగానే ఇంద్రుడు మరి ఊరికే వెళ్ళిపోడు కదా, తన శక్తి చూపించాలి కదా, వజ్రాయుధం విసిరాడు. వజ్రాయుధానికి హనుమంతుని యొక్క ఒక దవడ చెక్కుకుపోయింది. దాంతో హనుమంతుడు మూర్ఛపోయాడు. ఎంత హనుమంతుడైనా ప్రకృతికి విభిన్నంగా ప్రవర్తిస్తే శిక్ష తప్పదు. అది పర్యావరణం ద్వారా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంద్రుడు తన పని తాను చేశాడు, ఆయన అహంకారం అనడానికి లేదు అక్కడ. ఆయన వజ్రాయుధం ప్రయోగించాడు, ఆయన దగ్గర ఉన్నదే ఎందుకు. అందుకని ఈ దవడ చెక్కుకుపోయింది. ఆ చెక్కుకుపోవడంతో పాపం ఇక్కడ రక్తస్రావం అయ్యి మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు వెంటనే వాయుదేవుడు వచ్చి పట్టుకున్నాడు. ఇక్కడ మమకారానికి పర్యావరణ బాధ్యతకి సంగ్రామం. వాయుదేవుడు వచ్చి వెంటనే మా అబ్బాయిని కొడతారా అంటే, ఇంద్రుడంటే దిక్పాలకుల్లో గొప్పవాడు కదా, తూర్పు దిక్కు కదా, నాదేదో వాయవ్యం కదా, నేను మూలన ఉంటాను కదా, నువ్వు తూర్పున ఉంటావు కదా, తూర్పు వాస్తు తూర్పు ముఖం మంచిది కదా అని కొట్టేస్తావా అని చెప్పి ఈయన ఏం చేశాడు, ఈ పిల్లాన్ని తీసుకుని మాట్లాడకుండా ఓ కొండ గుహలోకి వెళ్ళిపోయి ప్రపంచ